నమస్తే, నేను Roja. Welcome to special debate. అమెరికాలో అలజడి రేగుతోంది. ప్రపంచ ప్రజాస్వామ్యానికి చిరునామాగా ఎంతగా అమెరికన్ల గురించి చెప్పినా అక్కడ కూడా ఇప్పుడు ఎన్నో ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. అమెరికాకు రెండోసారి అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ పగ్గాలు చేపట్టిన తర్వాత అమెరికా ఆగమాగమవుతోంది. అన్నింటిలోనూ అమెరికానే ప్రథమం అంటూ చెప్పడం వరకు బాగానే ఉందని, కానీ అసలు ఒక వలస దేశం మరో వలసదారుణ్ణి అడ్డుకుంటామన్న దగ్గరే సమస్య వస్తోంది. అమెరికాలో ఇప్పుడంతా అయోమయం నెలకొంది. తాజాగా ఉటా వ్యాలీ యూనివర్సిటీలో జరిగిన రాజకీయ కార్యక్రమంలో అమెరికా అతివాద కార్యకర్త, వ్యాఖ్యాత, టర్నింగ్ పాయింట్ యుఎస్ఏ సహ వ్యవస్థాపకుడు చార్లీ కిర్క్ హత్యకు గురయ్యాడు. కార్యక్రమం జరుగుతుండగా ఒక్కసారిగా కాల్పులు జరగటంతో ఆయన మెడకు బుల్లెట్ తగలటంతో ఒక్కసారిగా నేలపై పడిపోయాడు. సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియోల్లో కిర్క్ పెద్ద సంఖ్యలో విద్యార్థులు, యువత ముందు మాట్లాడుతుండగా ఓ బుల్లెట్ దూసుకొచ్చింది. వెంటనే ఆయన మెడవైపు చేయి వేసుకుని కూలిపోతున్నట్టు కనిపించాడు. మెడపై నుంచి రక్తం కారటంతో ప్రాంగణంలో ఉన్న వారంతా ఒక్కసారిగా భయాందోళనకు గురై పరుగులు తీశారు. ప్రాంగణంలో ఉన్న కొంతమంది ప్రత్యక్ష సాక్షులు కాల్పులకు ముందు కిర్క్ గన్ కల్చర్ పైన అవాకులు చవాకులు పేలాడని చెప్పారు. దీంతో ఇది నచ్చని వారు కూడా ఘాతుకానికి పాల్పడి ఉంటారంటున్నారు. ట్రంప్ నోటికి పదును పెట్టే బదులు భద్రత కోసం చేస్తే బాగుంటుందని, అనవసరంగా డెమోక్రాట్లు బలంగా ఉన్న చోట ఫెడరల్ బలగాలను మోహరించడం మానుకోవాలని ప్రత్యక్ష సాక్షులు చెప్పారు. ఈవెంట్లో భద్రతా సిబ్బంది ఉన్నా పెద్దగా తనిఖీలు జరగలేదని చెప్పారు. ఎలాంటి మెటల్ డిటెక్టర్లు కూడా ఏర్పాటు చేయలేదని, 3000 మంది హాజరైన కార్యక్రమానికి తగిన భద్రత కాదని వ్యాఖ్యానించారు. Utah department of public safety ప్రకటనలో ముందస్తు వ్యూహం ప్రకారం జరిగిన దాడిగా పేర్కొంది. అయితే ఇప్పటివరకు పోలీసులు నిందితుడిని పట్టుకోలేదు. FBI దర్యాప్తు కొనసాగుతోంది. ఇటీవలే కిర్క్ భారతీయ వలసదారులపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. అమెరికా నిండిపోయిందని, భారతదేశం నుండి మరిన్ని వీసాలు అవసరం లేదని ఎక్స్లో పోస్ట్ చేశాడు. ఈ పోస్టు పెద్ద ఎత్తున విమర్శలకు దారితీసింది. ఈ వ్యాఖ్యలతో పాటు ఆయన ఎప్పటికప్పుడు మితవాద కార్యకర్తల దృష్టిలో వివాదాస్పదుడిగా మారాడు. అయితే కాల్పుల వెనక ఉన్న ఉద్దేశం తెలియరాలేదు. ఈ ఘటన అమెరికాలో రాజకీయ హింస మళ్లీ ముదురుతుంది అనేటువంటి ఆందోళనలకు కారణమవుతోంది. అమెరికాలో రాజకీయ హింస ఘటనలపై ఆందోళన పెరుగుతోంది. వైట్ హౌస్ కూడా స్పందిస్తూ చార్లీ కిర్క్ కట్టుబడి ఉన్న విలువలు, స్వేచ్ఛ, పౌరసత్వం, చట్ట పరిపాలన, దేశభక్తి నిండినటువంటి వ్యక్తి అని పేర్కొంది. నిందితులను పట్టుకుని కఠిన శిక్షలు విధిస్తామని చెప్పింది. ఈ ఘటనపై అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. తన సోషల్ మీడియా వేదిక ట్రూత్ సోషల్లో చార్లీ కిర్క్ అమెరికా యువత హృదయాన్ని ఎవ్వరికీ లేని విధంగా అర్థం చేసుకున్నాడని, తనను వ్యక్తిగతంగా ఎంతగానో ప్రేమించానని చెప్పాడు. దాడి రాజకీయ హింసకు మరో ఉదాహరణ అని చెప్పాడు.
అమెరికాలో ఏదో కదలిక మొదలైనట్టు కనిపిస్తోంది. ఎన్నికల సమయంలో ట్రంప్ ఎన్నో హామీలు ఇచ్చారు. ఆయన మాటలను ప్రజలు నమ్మారు. కానీ గ్రౌండ్ లెవెల్లో చూస్తే ఆ హామీల్లో ఒక్కటి కూడా ఆచరణలో అమలు జరగటం లేదు. అధికారంలోకి వచ్చి 8 నెలలు పూర్తయిన పరిస్థితుల్లో పెద్ద మార్పు కనిపించడం లేదు. ఉద్యోగాలు రావటం లేదు, ధరలు పెరిగిపోతున్నాయి. సాధారణ అమెరికన్ ప్రజలకు మరిన్ని కష్టాలు ఎదురవుతున్నాయి. దేశాన్ని కుదిపేస్తున్న వలస సమస్యకు పరిష్కారం కనిపించడం లేదు. ఈ నేపథ్యంలో ట్రంప్ సన్నిహితుడైన చార్లీ కిర్క్ పై జరిగిన దాడి కేవలం ఒక వ్యక్తిపై జరిపిన హత్య కేసుగా మాత్రమే కాకుండా పాలనా విధానాల వైఫల్యానికి సంకేతంగా కూడా పరిగణించబడుతోంది. ఇది రాజకీయ హెచ్చరికలా భావించాలన్నట్టుగా సీన్ కనిపిస్తోంది. వాగ్దానాలు ఖాళీ మాటలే అయితే భవిష్యత్తులో ఏమైనా జరగవచ్చన్న సంకేతాన్ని ఈ ఘటన సాక్షిగా నిలుస్తోంది. అమెరికా రాజకీయ పటంలో రాబోయే కాలం మరింత ఉద్రిక్తంగా, హింసాత్మకంగా మారే అవకాశం ఉందని ఈ సో రామ్మోహన్ రావు గారు, ఈ చార్లీ కిర్క్ హత్య సంబంధించి దీన్ని ఒక వ్యక్తిగత దాడిగా చూడకూడదు అని చెప్పేసి మీలాంటి విశ్లేషకులు చెప్తున్నారు.
రోజా గారు నమస్కారం.
ఎందుకంటే ఇది ట్రంప్ విధిస్తున్నటువంటి పాలనా విధానాలు ఏవైతే ఉన్నాయో వాటి వైఫల్యాల కారణంగా జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ గా చూడాలి. ముందు ముందు ఇంకా పెచ్చరిల్లిపోయేటువంటి ప్రమాదం ఉంది. రేపటి రోజున ఏం జరుగుతుందో కూడా అంచనా వెయ్యలేనటువంటి తారస్థాయికి ఈ ఉద్రిక్తతలు పెరిగేటువంటి ఛాన్సెస్ హైగా ఉన్నాయి అని చెప్తున్నారు. సో మీ అంచనా ఏంటి?
రోజా గారు, మీకు rajnews ప్రేక్షకులకు నమస్కారం. కిర్క్ వ్యాఖ్యలు మొదటి నుంచి కూడా చాలా తీవ్రంగా ఉంటాయి. ఎట్లా అంటే అమెరికా అధ్యక్షుడి కంటే రాజు కంటే రాజభక్తి, స్వామి కంటే స్వామి భక్తి చూపించారు. కానీ చంపాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ ఏమైందంటే అసంతృప్తి ఎక్కడో ఓ చోట బయటపడుతుంది కదా. మొదటి నుంచి కూడా అమెరికా ఒక రకంగా చెప్పాలంటే గన్ కల్చర్ ఉన్న దేశం. ఇవాళ కాదు, జాన్ ఎఫ్ కెనడీ నా చిన్నప్పుడు చూస్తున్నాను నేను. జాన్ ఎఫ్ కెనడీని కంపెనీ కాడి నుంచి మొదలు పెడితే అంతకుముందు కూడా ఉన్నాయి, ఆ తర్వాత కూడా ఉన్నాయి. ఒక దేశాధ్యక్షుడిని బహిరంగంగా కాల్చేపటిన దేశం అది. ఆ తర్వాత చాలా మంది దేశాధ్యక్షుల మీద హత్యా ప్రయత్నం జరిగి కొందరు చనిపోయారు, కొందరు బతికి బట్టగట్టారు. అంతెందుకు మొన్నటికి మొన్న ట్రంప్ ఎన్నికల ప్రచారంలో కూడా ఏం జరిగింది మనం చూసినాం. కొంచెం తల పక్క తిప్పకపోతే చెవు నుంచి పోవాల్సిన బుల్లెట్ కంఠం నుంచి పోయేది. ఇప్పుడు జరిగింది అదే. లిర్క్ యూనివర్సిటీ ఫంక్షన్ లో జరిగింది ఏంటంటే చక్కగా గొంతుకే గొంతు గురి పెట్టారు వాడు. అందుకనే ఇక్కడ ఆ క్లిర్క్ ఒక్కటే కాదు సమస్య కాదు, ఇక్కడ చాలా మంది తీవ్రవాదంగా మాట్లాడుతూ, ముఖ్యంగా ఈ క్లిర్క్ ఏమైనా చనిపోయిన ఆయన ఈ భారత్నే టార్గెట్ పెట్టి చెప్పారు. అమెరికా నిండిపోయింది, నిండిపోకపోతే ఏమవుతుంది? 250 సంవత్సరాల ప్రజాస్వామ్య దేశం, అంతకుముందు వలస దేశం. అమెరికాను కనుగొన్నప్పటి నుంచి మొదలు పెడితే ఇప్పటిదాకా వలస దేశమే కదా. ఒరిజినల్ వాళ్ళు ఎక్కడ పోయిండ్రు ఎవరు తెలుసు. వాళ్ళే కనుక అట్లా ఆటంగా పెడితే ఇప్పుడు ఈ ట్రంప్లు వీళ్ళందరూ క్లిర్కులు ఉండేవాళ్ళు అక్కడ.
కనుక సమస్య లేదు. వాళ్ళు కూడా వీళ్ళు వచ్చిన వాళ్ళందరూ వలసదారులే కదా. వలసదారులు అంటే దేశంలో మనుషులు లేకుంటే తక్కువ మంది ఉంటారు. అసలు మూలవాసులు ఎక్కడ పోయి ఇప్పుడు వలసవాదుని రాజ్యం చేస్తూ అమెరికా రాజ్యాంగం రక్షిస్తున్నాం, అమెరికాను కాపాడుతున్నాం అనే వీరాలు బలికి వీళ్ళందరూ కూడా ఇవాళ మేము కూడా వలసదారులమే అని ఎందుకు అనుకోలేకపోతున్నారు? నిన్న మొన్న వచ్చిన వాడు వలసదారు అయితే మొదలు వచ్చిన వాడు వలసదారు కాదా? కొంచెం ఎక్కువ తక్కువ అంటున్నాడు. నేను ఎప్పుడు కూడా మన చాలా కొన్ని సందర్భాలు కొన్ని ఉద్యమాలలో ఆ సెటిలర్లు అంటే మాట తప్పు అంటాను, తప్పు అంటున్నాను. సెటిలర్ అనే మాటనే తప్పు. వెనక ముందు అందరూ కూడా నాగరికతకు పెరిగినా కొద్దీ గ్రామాల నుంచి పట్టణాలకు, పట్టణాల నుంచి నగరాలకు వలస వస్తారు కదా. మరి వాళ్ళందరూ సెటిలర్ ఏ రాష్ట్రమైనా సరే. ఇది కూడా అంతే అంటున్నాను. ఇక్కడ ఆ దేశంలోకి వచ్చిన మిగతా దేశస్తులందరూ వలసదారులే అయితే మరి 100కి 99 మంది వలసదారులే అక్కడ వెనక ముందు. ట్రంప్ విధానానికి వ్యతిరేకంగా ఇది ఒక తిరుగుబాటు అని అనను, కానీ చాలా గన్కు కల్చర్ జరగడానికి మాత్రం పెంచినప్పుడు
అసలు ఆ మొత్తం దేశమే వలస దేశం కదా రామ్మోహన్ రావు గారు, దేశమే వలస దేశం కదా.
అందుకని చెప్పాను. 99 మంది వలసదారులే, వెనక ముందు వచ్చారంటున్నాను. వీళ్ళందరూ కూడా వెనక ముందు వచ్చిన వాళ్ళే. ఒరిజినల్ గా 1% మంది ఎక్కడున్నారో ఇప్పటికి కూడా తెలియదు కదా. ఆ నిజమైన మూలవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంగతి కూడా తెలియదు కదా. అందుకని ఆది మూలవాసులు చాలా మంది ఉన్నారు, వాళ్ళ గురించి పట్టించుకునే వాళ్ళు లేడు. కానీ వాళ్ళు అమెరికా మా దేశం, కొత్తగా రావద్దు, నిండిపోయింది అమెరికా అని అంటే ఇట్లాంటి పరిణామాలు హింసని ఎవరైనా వ్యతిరేకించాల్సిందే. ఆయన సంబంధం సరైంది కాదు. ఆప్తమిత్రుడు చనిపోయారు అని మాట్లాడుతున్నారు, కానీ భద్రతా వైఫల్యం కూడా కనపడుతుంది ఇక్కడ. అంటే నా ఉద్దేశం ఏంటంటే మా రోజా గారు, దేశమంతా కూడా చూడండి, ముఖ్యమంత్రుల నుంచి మంత్రుల వరకు లేకపోతే ప్రతిపక్ష నాయకుల నుంచి మొదలు పెడితే అందరూ కూడా కొంచెం తీవ్రవాద భావజాలం ఎక్కువ వాడుతున్నారు అనుకుంటున్నాను. ఏదైనా సరే మన దేశంలో మోడీ, రాహుల్ గాంధీ చూడండి, ఇక్కడ మనకు రేవంత్ రెడ్డి ప్రతిపక్ష నాయకులు చూడండి, chandrababu నాయుడు ప్రతిపక్ష నాయకులు చూడండి. అంటే పరుషమైన పదజాలం ఉపయోగిస్తే తప్ప ప్రజలకు చేరడం లేదని భావన వచ్చేసింది. అందుకని చూడండి, వాళ్ళు సోషల్ మీడియా మీద కేసులు పెడుతుంటే జరిగింది అదే. అక్కడ కూడా సోషల్ మీడియా దుర్మార్గంగా వ్యవహరిస్తుంది అమెరికాలో కూడా. అంటే ఎవరు అతీతం కాదు, vocal to local, local to vocal అన్నట్టు అంతటా అది జరుగుతుంది. అమెరికా పరిణామాలు వేరే చూడాలి. కానీ అమెరికాలో కొత్త కాదు కదా ఇది, గన్ కల్చర్ ఇవాళ కొత్త కాదు. కానీ భద్రతా వైఫల్యాలతో పాటు ఇప్పటికి కూడా సంఘటన జరిగిన తర్వాత ఇప్పటికీ నిందితులను గుర్తించలేకపోవడం కూడా మరి ప్రభుత్వ వైఫల్యం కిందకే వస్తుంది కదా. అది కూడా ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే ట్రంప్ పాలన మీద ఒక 5-6 లక్షల మంది ఆ మధ్య వీధుల్లోకి వచ్చి ఓ రకంగా నిరసన వ్యక్తం చేశారు. దానికి కారణం ఏంటి? జో బైడెన్ అని చెప్తూ గతంలో పరిపాలన కంటే అధ్వానంగా ఉంది అని చెప్పి ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు కదా. అన్నిటికంటే అసంతృప్తులు రెండు ఉన్నాయి. ఒకటే హామీల అమలు, ఆయన ఎన్నికలప్పుడు ఏమి ఇచ్చారో హామీల అమలు. అందుకని నేను అన్నింటిని ఒకటే ఘాట కడుతున్నాను. హామీల అమలులో కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, దేశం ఎట్లా విఫలమవుతుందో ఢిల్లీలో కూడా ఇప్పుడు మన రేఖా గుప్తాకు వ్యతిరేకత వచ్చింది కదా, మీ బస్ ప్రయాణం ఎప్పుడు అంటున్నారు అంటే హామీలు అడ్డగోలుగా గుప్పించి డబ్బులు పంచిపెట్టడే మార్గంగా అంతరావం చేస్తున్నారు, ఈయన కూడా చేస్తున్నారు. కాకపోతే జాత్యహంకారం రెచ్చగొట్టిన ఎవరు కూడా ముందర పడలేదు. హిట్లర్ లాంటి వాడే దానికి బలైపోయింది, చూసినాం కదా.
అవును.
జాత్యహంకారం రెచ్చగొట్టి రెండో ప్రపంచ మన కారణమైన ఆయన ఎక్కడున్నాడు? ఎవరు చెప్పారు మనకు తెలుసు కదా. అందుకని ఇప్పుడు ఈ జాతి అహంకారం, ఒక జాతి కూడా కాదు, ఒక జాతి కూడా కాదు, అమెరికా జాతి ప్రజలందరూ ఒక జాతి కాదు, వాళ్ళందరూ రకరకాల వలసదారులందరూ కలిస్తేనే అమెరికా దేశం ఏర్పడ్డది. అమెరికా ప్రజాస్వామ్యం పరిరక్షిస్తుందంటే వలసదారులందరూ కలిపి ఎవరికి వాళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పటిదాకా వచ్చిన అధ్యక్షులు 49 అధ్యక్షులు, ఇప్పటిదాకా అధ్యక్షులందరూ అక్కడ పుట్టిపోయిన వాళ్ళది కాదు కదా. బరాక్ ఒబామా ఎక్కడ పుట్టిండు, ఎక్కడ పెరిగిండు మనం చూస్తున్నాం కదా. అందుకని ఇవన్నీ చూస్తే ఏంటంటే వాళ్ళ కన్నును వాళ్ళే పొడుచుకుంటున్నారు. అనవసరంగా జాత్యహంకారం లేకపోతే వలసదారులు వ్యతిరేకించడం చేస్తే వాళ్ళు కూడా వలసదారులని వాళ్ళని పెట్టగొట్టే కాలం కూడా వస్తుంది. అసలు నిజంగా చెప్పాలంటే ఆది మూల వాసులు తిరగబడితే 100కి 99 మంది అక్కడికి వెళ్ళిపోవాల్సిన వాళ్ళు, అమెరికాలో ఉండాలి అర్హత కూడా లేనట్టే.
అవును.
కానీ అట్లా కాదు కదా, అది ఎప్పుడు భూమిపుత్రుల సిద్ధాంతాలు, ఈ ఆదివాసుల సిద్ధాంతాలు చెల్లవు. ఎందుకంటే ప్రపంచం అంతా కుగ్రామంగా మారిపోతున్న సమయంలో ఇవాళ మాకు మేము మడిగట్టుకొని కూర్చుంటామంటే చైనా లాంటి దేశం, దేశాన్ని చుట్టూ గోడ కట్టుకున్న చైనా లాంటి దేశమే మారింది కదా. వీళ్ళంతా వీళ్ళు లెక్కెంత, రెండు దేశాల మధ్యన గోడలు కట్టుకున్న జర్మనీ దేశమే రెండు ముక్కలైన దేశం మళ్ళీ కలిసింది కదా. అంటే అందుకని ఇవన్నీ ప్రపంచ పరిణామాలు గమనిస్తే ఇది పూర్తిగా
అంటే ఈ మనం కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి కనుక చూసినట్టయితే మొదటి నుంచి అంటే బంగ్లాదేశ్లో వచ్చినటువంటి తిరుగుబాటు, రీసెంట్గా శ్రీలంక కావచ్చు, అలాగే ఇప్పుడు నేపాల్, అమెరికాలో ప్రజలు చేస్తున్నటువంటి ఈ తిరుగుబాటు చూస్తుంటే వాళ్ళల్లో చైతన్యం అంటే ఇదివరకట్లా లేరు ప్రజలు, ప్రజల్లో చైతన్యవంతం అయ్యారు. ఈ అవినీతి గురించి, ఆర్థిక అసమానతల గురించి వాళ్ళలో ఒక అవగాహన వచ్చింది, విధానాల వైఫల్యాలపై పోరాడేటువంటి తత్వం అలవడింది. సో వాటన్నింటి పరిణామమే ఈ రోజు జరుగుతున్నటువంటి తిరుగుబాటుగా మనం అంచనా వేయచ్చు అంటారు?
మంచి ప్రశ్న అడిగాడు, కానీ నేను దాన్ని ఖండిస్తున్నాను. నా ఉద్దేశం ఏంటంటే అరాచకం వేరు, చైతన్యం వేరు. ఇది అరాచకం. బంగ్లాదేశ్ లో వచ్చిన, అంతకుముందు మనం శ్రీలంకలో వచ్చిన, ఇవాళ నేపాల్లో వచ్చిన అది అరాచకం అంటున్నాను. అవినీతికి వ్యతిరేకంగా పోరాల్సిందే, కానీ ఆటగాళ్ళు మారుతున్నారు కానీ ఆట నియమాలు మారతలేవు కదా. ఈ యువత కొట్లాడాల్సింది కేవలం ఆవేశంగా ఆ అధ్యక్ష భవనం మీద దాడి చేయడము, చిందరవందర చేయడం, ఆ సోఫాలో కూర్చోవడం, ఫోటోలు దిగడం చూసాం. విక్రమసింఘను బయటకు వెళ్ళగొట్టారు.
అవును.
శ్రీలంక జరిగింది అదే కదా. అధ్యక్ష భవనాన్ని స్వాధీనం చేసుకొని ఆ హంసతూలక తల్పాల మీద పడుకొని ఏదో పాశవికానందం పొందినటువంటి సమస్య కాదు. వాళ్ళ అవినీతిని అరికట్టాల్సింది. ఇవాళ ఓలీ శర్మ ఎవరైతున్నాడో మనకు నేపాల్ ఆ ప్రధానమంత్రి అధ్యక్షుడు, కానీ వారి అవినీతిని అందరం ఇంటికి ఎండగడతాం. కానీ ఇట్లా స్వాధీనం చేసుకొని ఈ రకంగా మనకు అరాచకం సృష్టిస్తే అరాచకం తర్వాత ఏం జరిగిందో చూసినాం కదా. కనీసం శ్రీలంక కుదుటపడ్డది, కానీ మన బంగ్లాదేశ్ ఇవాటి కూడా కుదుటపడలేదు. ఇప్పుడు ఇవాళ ఏదైనా బంగ్లాదేశ్ లో కానీ మన నేపాల్లో జరిగిన పరిణామాలు వాళ్ళు పెద్దగా పాలకులు కాదు, పరిపాలించే అర్హత కూడా లేదంటున్నాను. యూనస్కి ఏమున్నది అర్హత? కేవలం సహకార ఉద్యమంలో ఆయన మీద వ్యాసాలు కూడా రాశాం, సహకార ఉద్యమంలో బ్రహ్మాండంగా పనిచేసిందని. సరే, పాలనా అనుభవం లేదు కదా ఆయనకు. ఇవాళ భారత్ మీద అక్కసు వెలిగక్కుతూ ఉండాల్సిన పరిస్థితి యునెస్కు వచ్చింది. రేపొద్దున నేపాల్ని కూడా దూరం చేసింది చైనా లాంటిది. నా ఉద్దేశం ఏంటంటే ఈ పరిణామాలన్నింటి కారణం ఏంటంటే ఆర్థికంగా కునారిల్లిపోవడానికి చైనా లాంటి పెట్టుబడిదారు దేశం, పేరు కమ్యూనిస్ట్ దేశమైనా కూడా వాటి వనరులు స్వాధీనం చేసుకుని అప్పులు ఇచ్చి వాళ్ళని లోపరుచుకొని భారత్కు వ్యతిరేకంగా తయారు చేసిన ఈ దేశాలలో తిరుగుబాటు మనకు కూడా నష్టమే అంటున్నారు. చాలా మంది ఈ పరిణామాన్ని మీరు అడిగిన ప్రశ్నకు చాలా మంది ఏమంటున్నారంటే మన దగ్గర కూడా అట్లాంటి పరిణామం వస్తారు, సమస్య లేదు. వాళ్ళ గవాయ్ గారి అభిప్రాయంతో పూర్తిగా ఏకీపిస్తున్నాను. భారత రాజ్యాంగ శిరోధార్యం. ఏ రాష్ట్రంలో చిన్న అలజడి జరిగితే అణిచి పారేస్తారు. పోలీసు కనుక విఫలమైతే కేంద్ర ప్రభుత్వ బలగాలు దిగుతాయి, రేపటికల్లా ఏం లేకుండా చేస్తారు. అంటే మోడీ మీద కూడా ఇటువంటి రావాలని కొందరు, లేకపోతే రాష్ట్ర పాలకుల మీద పేర్లు చెప్పను కానీ రాష్ట్ర ఇటువంటి రావాలని కొందరు అంటున్నారు. తప్పు. అరాచకం వేరు, ప్రజా చైతన్యం వేరు. ప్రజా చైతన్యం ఉంటే ఒక రకం.
అంటే అమెరికా అరాచకంగా చూడాలా లేకపోతే ప్రజా చైతన్యంగా చూడాలా? అక్కడ డెమోక్రాట్లు ఉన్న చోటనే ఫెడరల్ బలగాలని మోహరించి మొత్తం అంతా సైన్యం ఆధీనంలోకి తీసుకుని ఈ లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయాలనేటువంటి ప్రయత్నము సక్సెస్ అవుతుందంటారా, లేదంటే ఇది ఇంకా అశాంతిని రేపేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదంటారు?
అంటే ఈ రెండింటి మధ్యన ఉంది. ప్రజల చైతన్యం ఏం చేయాలంటే ఈసారి గెలిపించడం తప్పు. వీళ్ళు అమెరికా ప్రజలు వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తున్నారు అంటున్నారు. నేను స్పష్టంగా చెప్పిన ఆనాడు ట్రంప్ ఎన్నుకుంటే అమెరికా ప్రజలు చేతుల దుర్మార్గమైన పరిపాలన కొని తెచ్చుకుంటారని నేను ఘంటాపథంగా చెప్పిన. ఇవాళ అమెరికా ప్రజలే ఆయన ఆదరించుకొని జో బైడెన్ పక్కన పెట్టి ఇంకోటి కాకపోతే చేసి ఇవాళ పూర్తిగా వాళ్ళు లింగ వివక్ష కూడా పాటించి, ఇప్పుడు లేడీ పోటీ చేసినా కూడా అటు మద్దతు ఇవ్వకుండా పురుషాధిక సమాజంగా మారి వాళ్ళు చేసిన పనికి వాళ్ళు అనుభవించాల్సిందే ఇటువంటి వాడిని ఎన్నుకున్నందుకు. కానీ ఇంకా 3.5 ఏళ్ళు ఉందాం, ఒకటి కాదు రెండు కాదు, 8 ఏళ్ళు మాత్రమే. జనవరి 20 నుంచి అధికారంలోకి వచ్చారు, రేపు 2029 దాకా అధికారంలో ఉంటారు ఆయన. మరి అటువంటి అప్పుడు వాళ్ళు ఎన్నుకుంది వాళ్ళు కదా. కానీ దీని చైతన్యం అంటలేను, కానీ ఇది గన్ కల్చర్ మరొక నిదర్శనం అంటున్నాడు. గన్ కల్చర్ లో ఎవరు ఇప్పుడు గన్నుకు మనుషులు మానవత్వం ఏముండవు, ఎవరి చేతులు ఉంటే వాళ్ళది సొంతం. డబ్బులకు కాదు, రూపాయలు ఉంటే మా జేబులు నా జేబులు నా జేబు నాది, మీది ఉంటే మీ జేబులు అన్నట్టు గన్ను కూడా దాని కరుణా కటాక్షాలు మంచి చెడ్డ ఇవేం ఉండవు. అటువంటి కల్చర్ ప్రోత్సహించాలి కదా. చూశాం కదా, ఇప్పుడు మనకు మెక్సికో నుంచి వస్తున్న వాళ్ళు ఎంత కష్టపడి వలసలు వస్తుంటే వాళ్ళని ఎట్లా చంపారు చూస్తున్నాం, కెనడా మీద ఏం మాట్లాడుతున్నా చూస్తున్నాం.
ఎస్.
కానీ అమెరికా గన్ కల్చర్ కు ఒక ట్రంప్ మొదలు కాదు, ట్రంప్ కొస కాదంటున్నాను. మొదటి నుంచి కెనడా నుంచి ఇప్పటిదాకా జరుగుతున్నదే. కానీ యూనివర్సిటీలో ఇట్లాంటి జరిగే క్రమంలో చాలా సందేహం, ఇది కొత్త కాదు. కానీ దీని చైతన్యం మాత్రం నేను చూస్తలేను. ఒక రకంగా చెప్పాలంటే హింసను ఎవరైనా సమర్థించొద్దు, ఏ పరిస్థితులు ఎటువంటి హింస అయినా కూడా. డెమోక్రాట్లకి వాళ్ళ మీద ఆ ఆంక్షలు విధించి ఒక రకంగా చెప్పిన ఇటువంటి పనులు చేస్తుంటే వాళ్ళు ఏం చేయాలి? కానీ ప్రజాస్వామ్య పోరాటం తీసుకురావాలి. అందుకని మొన్న నేను అభినందించింది ఏంటంటే 5-6 లక్షల మంది రోడ్ల మీదకి వచ్చారు కదా, అది నిజమైన చైతన్యం.
అవును.
కానీ అక్కడ చంపుకుంటే చైతన్యం కాదు, అది చైతన్య రహితంగా మారుతుంది. ఓ రకంగా చెప్పాలంటే పాశవికంగా మనకు ఏమంటే మధ్య యుగాల రాజకీయాల్లో మారిపోతుంది. అట్లా కాదు, ఈ చంపడం కరెక్ట్ కాదు. చంపే బదులు నిరసన వ్యక్తం చేసి ప్రదర్శన చేస్తే ఎవడొద్దనే వాళ్ళు కాదు కదా. ఆయన ఏదో అన్నాడు. ఇంకోటి 3000 మంది సభకు హాజరవుతున్నప్పుడు ఆ 3000 మంది సభకు సరైన భద్రత చాలా మంది మనకన్నా చాలా భద్రత ఎక్కువ ఉంటుంది అక్కడ. మరి ఎందుకు ఒక గన్ పట్టుకుని లోపలికి రాగలిగిండు వెంటనే డైరెక్ట్ గా? అంటే ఏదో ఇప్పుడు ట్రంప్ మీద హత్యా ప్రయత్నం బహిరంగ సభ, అది ఎన్నికల ప్రచారం అక్కడ వేరు.
అవును.
కానీ యూనివర్సిటీలో జరిగిన లిమిటెడ్ మీటింగ్ లో ఇది జరిగిందంటే తప్పక ఆ భద్రతా వైఫల్యం కనపడుతుంది. ఇది చైతన్యానికి ప్రతీక అయితే నేను అనుకుంటలేను, దుర్మార్గానికి లేకుంటే అరాచకానికి ప్రతీక అనుకుంటున్నాను.
అయితే ఈ కిర్క్ భారతీయ వలసదారులపై మాట్లాడినటువంటి వ్యాఖ్యలు ఇక్కడ అక్కడ వచ్చినటువంటి ఆ మాబ్ని రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలుగా చేశాడని అనుకోవాలా? లేదు అని అంటే ఏదైతే గన్ కల్చర్ గురించి అతను మాట్లాడాడో అదే గన్ కల్చర్కి అతను బలైనట్టుగా చూడాలంటారా?
రెండు నిజమే. కాకపోతే భారతీయుల ప్రమేయం లేకపోతాను నేను అంటున్నాను. ఒక భారతీయులే కాదు కదా, ఆయన మాట్లాడింది భారతీయుల గురించే మాట్లాడిండు. కానీ వలసదారులతో దేశం నిండిపోయింది, ఎవరు రావద్దు అన్నాడు కదా. అంతేందుకు చైనా నుంచి కూడా ఉంటారు మన తర్వాత చాలా మంది, అక్కడ మిగతా దేశాల నుంచి కూడా ఉంటారు. ముఖ్యంగా మెక్సికో అక్రమ వలసదారులు అయితే చాలా మంది ఉన్నారు. కెనడాకైతే మొత్తం ప్రభుత్వం సహాయం చేస్తుంది. మరి వలసదారులు నెత్తి మీద కూర్చుంది మనం కేవలం భారత ప్రజలు ఒక్కడే కాదు కదా. ఆ మాటలు అనడం తప్పు. కానీ దీని రెండోది ఏంటంటే ఆయన మాటలు ఒక రకంగా చెప్పాలంటే భారతీయులను గాయపరచచ్చు, కానీ భారతీయులు శాంతియుతం పోరాటం చేసే వాళ్ళు కానీ ఇట్లా చంపే వాళ్ళైతే కాదు. చాలా మనం చూస్తే మనకు చాలా మంది భారతీయులు యువత అక్కడ చంపబడ్డారు కదా, చూసాం కదా మనకు.
అవును.
$10 కోసం, $5 కోసం, జేబులో రూపాయలు దొంగతనం చేయడం కోసం కూడా గన్ కల్చర్ ఉన్నవాడు కాల్చేసి డబ్బులు జేబులో డబ్బులు ఎత్తుకుపోయిన వాడు చూసినాం మనం. అంటే అక్కడ గన్ కల్చర్ కి ఒక ఈ తరాతమ భేదం లేదు, 5 రూపాయల $5 $10 సమస్య కూడా లేదు. చాలా వరకు రూపాయి జేబులో లేకుంటే చంపాలి, ఆ జేబులో ఉన్న ఎత్తుకుని పోవాలి. చాలా మంది మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మన తెలుగు వాళ్ళే కాకుండా దేశంలో చాలా మంది భారతీయ పౌరులు అక్కడికి పోయి అమాయకంగా బలి అయిన సందర్భాలు ఉన్నాయి. అంటే అందుకు మీరు అక్కడ కొన్ని ప్రమాదకరమైన ప్రాంతాలు ఉన్నాయి రోజా గారు. ఏది మా అమెరికాలో అటువంటి ప్రమాదకరమైన ప్రాంతాలు అంటే ఇట్లాంటి శాంతి భద్రతలు సరిగ్గా ఉండకపోవడం, గన్ కల్చర్ ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో అమెరికాలో పనిచేయరు, మన వాళ్ళతో చేయిస్తున్నారు. నాకు బాగా చాలా తెలిసిన చాలా మంది మిత్రులు ఆరోపించింది ఏంటంటే కొన్ని ఇటువంటి ప్రాంతాలు సెన్సిటివ్ ప్రాంతాలు ఉంటాయి. అంటే దోపిడీ, దొంగతనాలు సాధారణంగా జరిగే గన్ కల్చర్ ఎక్కువ ఉన్న ప్రాంతాలలో ఆ నిజమైన అంటే ఇప్పటిదాకా పాత అమెరికాలో ఎవరైతే పనిచేయడం లేదట, మళ్ళాంటి వాళ్ళని బంద్ చేస్తున్నారు. దాంతో ఏమవుతుందంటే రాత్రిపూట డ్యూటీ ముగించుకుని ఇంటికి వచ్చే క్రమంలో పక్క నుంచి రైల్వే స్టేషన్ నుంచి లేకుంటే మన పక్కన బస్ స్టేషన్ పోయే సందర్భంలోనూ, గ్యాస్ స్టేషన్లలో, సూపర్ బజార్లో పనిచేస్తున్న వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళే సందర్భంలో చాలా మంది హత్యకు గురి కాబడ్డారు.
అవును.
అంటే అటువంటి సెన్సిటివ్ ప్రాంతాల్లో మన వాళ్ళతో పనిచేయిస్తున్నారు. వాళ్ళ పని మనుషులుగా, గ్యాస్ స్టేషన్లు గ్యాస్ మన పెట్రోల్ పోసే వాళ్ళుగా, సూపర్ బజార్లలో అమ్మేవాళ్ళుగా చేస్తూ వాళ్ళు బలవుతున్నారు అంటున్నాను. అందుకనే ఇది కేవలం ఇది ఈ ఒక్కనాడు మొదలైంది కాదు, ఒక్కనాడు ముగిసేది కాదు, కానీ అసలు వ్యక్తికి వచ్చింది. ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే మీరు అన్నది కరెక్ట్. గతంలో భింద్రన్ వాళ్ళని పోషిస్తే ఇందిరాగాంధీ గారు తన గన్మెన్లతో ఎట్లా చంపబడ్డదో, ఇవాళ తీవ్రవాదాన్ని ఇష్టమైనట్టు మాట్లాడుతూ కానీ మన గన్ కల్చర్ ప్రోత్సహిస్తూ చాలా వరకు ఇప్పుడు ఆ గతంలో ఈ ట్రంపే కదా వైట్ హౌస్ మీద దాడి చేసింది ఎవరు, కేసు ఇప్పటికి పోలే, ఇంకా కేసులు ఉన్నాయి ఆయన మీద.
అవును. అవును.
కనుక ఆయన తీవ్రవాదం ఆయనకే నష్టం చేసి ఆయన అనుంగు అనుచరుని క్లిర్కును బలి చేసుకుంది కదా. గతంలో ఇదే ఓడిపోయిన తర్వాత కూడా నేను ఓడిపోయలేదని చెప్పి డైరెక్ట్ గా వైట్ హౌస్ మీద దాడి చేసిన దుందుడుకు వ్యక్తి కదా ట్రంప్. అదే ఆయన వర్గం చెప్పి ఆయన అనుయాయిని, ఆయన మిత్రుడిని కోల్పోయినట్టున్నాడు.
యా,
ఎప్పుడు తీవ్రవాదం ప్రోత్సహిస్తే అది మన వైపు కూడా ఉంటది. కత్తికి రెండు వైపులా పదును ఉంటది. ఎప్పుడైతే పాములు పట్టేవాడు పాములు పడితే చనిపోతుంటాడు, పాములు పట్టే క్రమంలో చనిపోతుంటాడు. రకరకాల గన్ను తయారు చేసేవాడు గన్ను తయారు చేస్తే చనిపోతుంటాడు. అందుకనే ఆటం బాంబు తయారు చేసిన ఆయన ఏమన్నాడు, అనవసరంగా ఇది ఎందుకు చేసినా నాకు అర్థం కాలేదు, డైనమైట్ ను ఆటం బాంబు తయారు చేసిన వాళ్ళు ఎందుకు తయారు చేసిన నాకు అర్థం కాలేదు, ఇది ప్రపంచ వినాశనానికి వాడుకుంటారని నేను అనుకోలేదు, ప్రపంచ శాంతికి లేకుంటే ప్రపంచ సౌభాగ్యానికి వాడుకుంటామని నాకు. అందుకని కత్తికి ఒక రకంగా చెప్పాలంటే కూరగాయలు కోయవచ్చు, బెండకాయలు కోయవచ్చు, కత్తి తప్పు కాదు, కోసేవాడు తప్పు
అవును, కత్తికే బలవుతాడు అని. రైట్.
అంతే.
అదే ట్రంప్ ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, ఉద్యోగాల కల్పన అన్నాడు, ఆర్థిక స్థిరత్వం అన్నాడు, ఈ వలసల నియంత్రణ అన్నాడు, ఇవన్నిట్లో ఏవి కూడా నెరవేర్చకపోవడం వల్ల ప్రజల్లో వచ్చినటువంటి అసంతృప్తే ఇవాళ ఈ రకమైనటువంటి మొత్తం జాతి అంతా తిరగబడేటువంటి ఒక ఉద్రిక్త పరిస్థితి కలుగజేసేంతటి స్థాయికి తీసుకెళ్ళిందని అనుకోవచ్చు అంటారు.
అదే. కానీ ఇప్పటికి గమనిస్తే రోజా గారు, ట్రంప్ మద్దతుదారులు కూడా ఎక్కువనే ఉన్నారు. ఎప్పుడు కూడా దుర్మార్గానికి రెండు వైపులా ఉంటుంది. మంచివాడి మౌనం సమాజాన్ని నాశనం చేస్తుంది, మంచివాడు తిరగబడాలి కాదని. కానీ అజాత శత్రువుకి అలిగినాడు అన్నట్టు మంచివాడి కోపం వస్తే చెడ్డవాడిగా మారిపోతాడు. కానీ ఇక్కడ ఏమైందంటే ట్రంప్కున్న విలువ ట్రంప్కున్నది ఇప్పటికి కూడా ట్రంప్ను సమర్థించే వాళ్ళు లక్షలాది మంది ప్రజలు ఉన్నారు అక్కడ.
ఉన్నారు.
అందుకని ఆయన గెలిచిండు కదా, సమస్య లేదు. వ్యక్తిగతంగా ట్రంప్ చేసే పనులు మంచివని అనేవాడు ఉన్నాడు. కొన్ని చోట్ల అయితే ట్రంప్ గెలిస్తే మేము లాభపడతాం అనుకున్న వాళ్ళు కూడా నష్టపోయి కూడా ఇంకా వాళ్ళు ట్రంప్ను మనకు పొగుడుతున్న సందర్భం, కనీసం అంటే వాళ్ళు అన్నమాట కదా, వాళ్ళు వెనక్కి తీసుకునే సందర్భం చూశాను నేను.
అవును.
చాలా మంది ఎలక్షన్ అప్పుడు నా మిత్రులు కొందరు మాట్లాడుతుంటే ట్రంప్ గెలుస్తాను, ఎందుకు గెలవాలి ట్రంప్ అని అంటే గెలవాలి సార్ అంతే అని అన్నారు. ఇప్పుడు వాళ్ళు ఎందుకు గెలిపించా అనుకుంటూనే దాన్ని వాళ్ళ ముఖమాటం కన్నా ఇప్పుడు ట్రంప్ మంచోడే అంటున్నారు. వాళ్ళు నష్టపోయారు చాలా వరకు ట్రంప్ విధానాల వల్ల. ట్రంప్ను సమర్థించిన వాళ్ళే నష్టపోయారు. మనకు బహిరంగ కనపడే వాళ్ళు చాలా కొంతమంది, బహిరంగ కనపడిన వాళ్ళు కొంతమంది. ఉదాహరణకు బహిరంగ కనపడే వాళ్ళు ఎలాన్ మస్క్. ఎలాన్ మస్క్ తన సర్వస్వం ధారపోసిండు. రకంగా చెప్పాలంటే డబ్బులు కొన్ని వేల డాలర్లు ఖర్చు పెట్టిండు. చివరికి ఒక పదవి తీసుకున్న తర్వాత కూడా 3 రోజులు విలువ లేకుండా అయిపోయింది, పక్కకు పోయింది. రామస్వామి మనకు ఆయన కూడా అంతే, భారతీయ మూలాల వ్యక్తి. వినదగున ఎవరు చెప్పినా అన్నట్టు అటు ఎలాన్ మస్క్ సలహాలు వినకుండా, ఇటు రామస్వామి సలహాలు ఇవ్వకుండా మన ఓడ దాట ఓడ ఎక్కే ముందు ఓడమల్లయ్య తర్వాత బోడమల్లయ్య అన్నట్టు వీళ్ళిద్దరిని పక్కన పెట్టాడు కదా. ఇట్లా చాలా మంది అట్లా బలైన వాళ్ళు ఉన్నారు. అందుకని చూడండి, మాజీ సలహాదారులు, ట్రంప్ మాజీ సలహాదారులు, లేకపోతే ఇట్లాంటి వాళ్ళందరూ వ్యతిరేకమై వాళ్ళు ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. కొత్త సలహాదారులు వస్తున్నారు.
అవును.
అంటే మనకు చెవికి ఇంపైన మాటలే మనం వింటాం. జనరల్ గా మనిషి మనస్తత్వం ఎట్లా ఉంటుంది రాజా గారు, మనం అనుకున్నది మన స్నేహితుడు సమర్థిస్తే మంచోడు అంటాం, మనకు అనుకున్నది మనకు వ్యతిరేకంగా మాట్లాడితే దుర్మార్గుడు అంటున్నాం. నిజంగా చెప్పాలంటే స్నేహితుడు అనేవాడు ఎటువంటి పనులు ఎటువంటి చెప్తాడు, మంచిని మంచి, చెడ్డని చెడ్డ చెప్తాడు.
స్నేహితుని దగ్గర. అదే పని ఎలాన్ మస్క్ చేసిండు, రామస్వామి చేసిండు, వాళ్ళు ఇద్దరిని పక్కన పెట్టిండు కదా. ఇది భారతంలో కూడా ఉంది. ఇప్పుడు మనకు విదురు నీతి అంటాం, విదురుడు ఏం చేసిండు, యుద్ధం వద్దని చెప్పిండు. అదే కణిక నీతి అంటాం, కణికుడు ఏం చెప్పు, కణిక మంత్రుడు ఆయన మంత్రే, భారతంలో యుద్ధం చేస్తే మంచిదే పోమన్నాడు, మొత్తం శత్రుశేషం రుణశేషం చేసుకోవాలి పోమన్నాడు. ఏమైంది, కురుక్షేత్ర యుద్ధం జరిగింది, మొత్తం నాశనం అయిపోయింది. ఇక్కడ కూడా ఏమంటున్నానంటే ట్రంప్ ఇప్పటికైనా వినదగురు ఎవరు చెప్పినట్టు ఆయనకు మంచి సలహాలు ఇచ్చే వాళ్ళ మాట వింటే మిగతా 3.5 ఏళ్ళు బాగా జరుగుతుంది. కాదు ఇటువంటి దుర్మార్గమైన సలహాలు వింటే తిరుగుబాట్లు వస్తాయి, హత్యలు ఉంటాయి, మా రకరకాల అశాంతి ఉంటది, సమాజం అల్లకల్లోలం మారే అవకాశం ఉంది.
అయితే ఈ హత్య కాండ ఏదైతే ఉందో ఇది ఇంతటితో ఆగదు. ఇప్పుడు కిర్క్, రేపు ట్రంప్ వరకు కూడా వెళ్ళేటువంటి అవకాశం లేకపోలేదు అని కొంతమంది చెప్తూ ఉన్నారు. అంతవరకు వెళ్తుందంటారా అసలు పరిస్థితి?
వెళ్ళింది కదా గతంలో, నిజంగానే చెవి మన రక్తం కారంగా చూసినాం కదా, ఆయన స్పష్టంగా చెప్పిండు కదా ఆనాడు రక్తం కారుతుంటే కూడా అది కూడా ఒక రకంగా ఎన్నికల ప్రచారాన్ని వాడుకున్నాడు. నిజంగా చెప్పాలంటే ప్రాణం పోలే కానీ బతికి బట్ట కట్టిండి వాళ్ళ. నేను ఆనాడు కనుక అదే జరిగితే నేను అమెరికా అధ్యక్షుడు కాకపోయేవాడిని అని కూడా మళ్ళీ 4-5 సార్లు భావోద్వేగంగా ఆయన మాట్లాడిన సందర్భం చూసినాం మనం అమెరికా ట్రంప్.
అవును.
అందుకని ఇది అక్కడ దాకా పోద్దా అంటే పోయింది, ఆల్రెడీ అభ్యర్థిగా ఉన్నప్పుడే పోయింది, పోవద్దని ఏం లేదు. కానీ జాన్ ఎఫ్ కెన్నెడీ లాగా ఆయన బలి కావద్దని నేను అనుకుంటున్నాను. మనకు అమెరికా సమాజంలో మంచి 100కి 90 మంది మంచి వాళ్ళే, వలసవాదులు కావచ్చు, 90 మంది మంచి వాళ్ళే. ఒక 10% చెడ్డతోనే అమెరికాకి ఇటువంటి పేరు వస్తున్నది. గన్ కల్చర్ తీసేయాలంటే గన్స్ అందుబాటులో లేకుండా చేయడం మార్గం, కానీ అది ఇప్పుడంత సాధ్యం కాదు. అది నా అమెరికాలో ఒక కలనే అంటున్నాను నేను. మనకు చాలా దేశాల్లో వాళ్ళ గన్ కల్చర్ లేకపోవచ్చు, ప్రైవేటు సైన్యంగా మారకపోవచ్చు, కానీ అక్కడ అట్లా కాదు.
అవును.
ప్రతి వ్యక్తి దగ్గర గను 1కి 4 గన్స్ ఉండడం, లైసెన్స్ లేని గన్లు ఉండడం, మళ్ళీ కొత్తగా తుపాకులు తయారు చేసుకోవడం చూస్తున్నాం కదా. ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్ పట్ల ఎవరైనా, నేను ఆనాడు కూడా అన్నాను, భారతీయులు వెనక్కి పంపుతున్నారంటే వెనక్కి పంపిన విధానం తప్పు. సంకెళ్ళు వేసి వాళ్ళను కూర్చుని మూత్రశాల కూడా కొనియకుండా సంకెళ్ళు పెట్టి అట్లా చేసిన సందర్భం తప్పు అంటున్నాను.
అవును.
కానీ ఇప్పటికి కూడా మన భారతీయ మూలాలు ఉన్న వ్యక్తులు కానీ, లేకుంటే భారతీయులు కానీ, తమ తల్లిదండ్రులు కానీ కన్నవారి కలలు అమెరికా అనుకోకండి, చాలా దేశాల్లో ఉన్నారు, చాలా దేశాల్లో మనకు ఉపాధి ఉంది. గట్టిగా మాట్లాడితే మన దేశంలోనే మనం స్వయం సమృద్ధి సాధించుకుంటే, స్వయం ఉపాధి పథకాలు మొదలు పెట్టుకుంటే మన దేశంలోనే ఉన్న చోట బతుకుతాం ఏంది అని. కానీ ఇప్పుడు ఏమైందంటే అమెరికా కన్న మన బంగారు కాలాలు కానీ అక్కడికి వెళ్తున్న వాళ్ళకి ఇప్పుడు ఆశనిపాతం అవుతుంది. నిజంగా చాలా మంది నాకు తెలిసిన వాళ్ళ బంధువులు పిల్లలు చనిపోతే గన్ కల్చర్ లోనై ఎందుకు పంపించినామా అనుకుంటున్నారు. కానీ మళ్ళీ అదే చెప్తున్నాను, ఎందుకంటే ప్రకృతి వైరాగ్యం, శ్మశాన వైరాగ్యం ఎన్ని రోజులు ఉండదు కదా.
యా.
అందుకని అమెరికా డాలర్ల కణాలు మాత్రం మారితే మంచిగా ఉంటుంది నేను అనుకుంటున్నాను.
అవును.
అట్లాని మొత్తం పోకుండా ఎట్లుంటాం, ఉంటాం, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. పోయిన చోట కూడా, పని చేసే చోట కూడా అది ప్రమాదకరమైన పరిస్థితి ఉందా, నేను చెప్పిన కొన్ని సున్నితమైన ప్రాంతాల పనిచేయడం అవసరమా కాదా, ఇవన్నీ ఆలోచించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ట్రంప్ దాకా వస్తుందా అంటే రావచ్చు, దాని ఎవరు మనము కలగనలేము కదా. కాకపోతే హింసా ప్రవృత్తి ఉన్న గన్ కల్చర్ ఉన్న ఆ దేశంలో ట్రంపేం కర్మ, ఎవరైనా ఎంత పెద్దవాడికైనా కూడా అది తప్పకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను.
యా, అయితే ఈ చార్లీ కిర్క్ లాంటి కార్యకర్తలు వీళ్ళు యువతను రాజకీయంగా ఏ మేరకు ప్రభావితం చేస్తారంటారు? వాళ్ళ చేతలతో కానీ, వాళ్ళ వ్యాఖ్యలతో కానీ, వాళ్ళ స్పీచెస్లో కానీ?
ఎప్పుడు కూడా ఉత్తేజపరిచే చర్య మంచిది. ఉత్తేజం వేరు, ఉద్రేకం వేరు, భావోద్వేగం వేరు, భావోద్రేకం వేరు. భావోద్వేగం సృష్టించడానికి ఈ చర్యలు పనికొస్తాయి స్పష్టంగా. కానీ భావోద్రేకం సృష్టిస్తే ఏమైతే తమకు తామే బలవు. అంటే ఎప్పుడైతే ఏమైందంటే బ్లాక్ అండ్ వైట్ లో బ్లాంకెట్ స్టేట్మెంట్స్ ఇచ్చి ఇది తప్పు ఇది ఒప్పు అని చెప్పేవాడు ఎప్పుడు కూడా అధికారంలోకి రాలేదు, అధికారంలో ఉండరు కూడా. చూడండి, పూర్తి రైటిస్టులు పూర్తి లెఫ్టిస్టులు కూడా చాలా వరకు అధికారం కోల్పోతున్నారు. మధ్యవాదులు ఎప్పుడు ఉదారవాద ప్రజాస్వామ్యం దేశం అది, మధ్యవాదులు ముందుకు వస్తున్నారు. అందుకని ఇక్కడ జరగాల్సింది ఏంటంటే ఈ కిర్క్ లాంటి వాళ్ళు, ట్రంప్ లాంటి వాళ్ళు అధికారంలోకి తాత్కాలికంగా రావచ్చు, కానీ రేపు పొద్దున ఉదారవాద ప్రజాస్వామ్యమే గెలుస్తుంది. అక్కడ ఉదారవాద ప్రజాస్వామ్యం ఉన్న డెమోక్రాట్లు కొంచెం వెనకబడవచ్చు ఇవాళ, కానీ రేపు ముందుకు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందని నేను అంటున్నాను. ఎప్పుడు కూడా తీవ్రమైన వ్యాఖ్యలు చేసే వాళ్లకు తీవ్రంగా అంతే అంతే తీవ్రమైన శత్రువులు ఉంటారు, స్నేహితులు ఉంటారు, రెండు ఉంటాయి. తీవ్రంగా వ్యాఖ్యలు చేసే వారికి అంతమంది స్నేహితులు ఉంటారు, అంతమంది శత్రువులు ఉంటారు. శత్రువు ఒకటి తిరగబడితే ఒక్కోసారి ప్రాణాలు పోవచ్చు. కనుక ఈ బ్లాంకెట్ స్టేట్మెంట్స్ ఇచ్చి ఇట్లా ఏది పడితే అది మాట్లాడి మిగతా సమాజం దూరమైనా సరే బ్లాక్ అండ్ వైట్ లో నా వర్గం ఇది, నా వర్గం కాదు ఇది అనే సంస్కృతి మాత్రం ప్రపంచమంతా పెరుగుతుంది. మన అమెరికా కాదు, ప్రపంచమంతా పెరుగుతుంది. వాడి శత్రువు అయినా సరే నా వాళ్ళు నేను కాపాడుకుంటా అనే ఒక ధోరణి పెరుగుతుంది. అప్పుడు తప్పనిసరి విలువైన ప్రాణాలు బలి ఇవ్వాల్సి వస్తుంది, లేకపోతే అధికారాన్ని బలి ఇవ్వాల్సి వస్తుంది, లేకపోతే అనునాయాలు కోల్పోవాల్సి వస్తుంది. ఇవన్నీ జరుగుతున్నాయి. అందుకే ఈ పరిణామాల్ని అట్లా చూడాలి.
యా, ఈ అమెరికాలో ఈ అసలు ఉన్నటువంటి వలస సమస్య ఏదైతే ఉందో దీన్ని అసలు ట్రంప్ ముందు ముందు కాలంలోనే అసలు పరిష్కరించేటువంటి అవకాశం ఉందంటారా?
అమెరికన్ ఫస్ట్ అనే నినాదమే నా ఉద్దేశం తప్పు అంటున్నాను. అమెరికాలో అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలంటే వేరు. ఆ మాట అనకుండా ఫస్ట్ అన్నాడు. సరే, అమెరికన్ ఫస్ట్ అంటే ఎక్కడికైనా నేను నా ప్రాంతము, నా జిల్లా, నా మండలం, నా దేశం, నా ప్రపంచం అంటే నేనైతే విశ్వనారుణ్ణి నేనని మన గుర్రం జాషువా గారు అన్నారు. అందుకని నా నుంచి ప్రపంచం వరకు పోతామని కాదట్లేదు. కానీ అక్కడ జరుగుతుంది ఏంటంటే ఆయన అమెరికన్ ఫస్ట్ అని చేసిన క్రమంలో వెళ్ళగొడతా అన్నారు. ఫస్ట్ ఆయనకి ఎదురైంది ఏమని, ఆయన ఇంట్లో పని మనుషులు కూడా భారతీయులు ఉన్నారని చెప్పి, అట్లా గ్యాస్ స్టేషన్లలో చిన్న చిన్న ఉద్యోగాలు చేసే వాళ్ళందరూ కూడా తక్కువ జీతాలకు పనిచేస్తున్నారు తెలుసు కదా.
అవును.
ఒకవేళ ట్రంప్ కనుక ఆ మాటను పూర్తిగా అమలు చేస్తే మా వ్యాపారాలు మూసుకోవాల్సి వస్తుంది అని చాలా మంది వ్యాపారస్తులు మొత్తుకున్నారు. ఒకటి. రెండో, సుంకాల యుద్ధంలో కూడా ఇవాళ ఏమైంది, ఎక్కిన కొమ్మని నరుకున్నారు. నేనేమంటున్నానంటే ఇవాళ ఈ సుంకాల యుద్ధంలో కూడా అందరూ యుద్ధంలో ఎవరు గెలవరు.
యుద్ధంలో గెలిచుడు ఓడి అనేది పైకి కనపడేది, కానీ ఓడిన వాడైనా గెలిచిన వాడే ఏడుచుకుంటూ కూర్చోవాలి. నేను అడ్వకేట్ గా మా సామాన్ కోర్టు విషయాల్లో సామెత ఉన్నది, గెలిచిన వాడేమో ఓడిన వాడేమో కోర్టు ముందు ఏడుస్తాడు, గెలిచిన వాడు ఇంటికి పోయి బోరని ఇంక ఏడుస్తాడని చెప్పి గెలిచిన వాడు కూడా ఏడుస్తున్నాడు. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఈ మన శృంగార యుద్ధంలో కానీ వీటిల్లో అందరూ వెనక మల్ల యోధుల యుద్ధంలో ఇద్దరు అక్కడ ప్రత్యక్షంగా పాడేవాడు ఒకడు, పరోక్షంగా పాడేవాడు ఒకడు, ఇక్కడ ఇద్దరు నష్టపోతారు అంటున్నాడు.
యా, అయితే
మన భారతీయులు గెలిచినాము ట్రంప్ చేసే చర్యలకు అంటున్నాం, కానీ ఇవాళ ఈ తీవ్రవాదాన్ని ప్రోత్సహించే ఏ దేశమైనా అదే తీవ్రవాదంతో వ్యక్తులు అంతమవుతారు, దేశాలు కూడా నష్టం అయిపోయే సందర్భాలు గతంలో ఉన్నాయి చరిత్రలో.
ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి మన భారతీయ వలసదారులు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ భవిష్యత్ ఏంటంటారు? ఈ వీసా విధానాలపైన ఈ జరిగినటువంటి ప్రస్తుత ఘటన ఏమైనా ఇంపాక్ట్ చూపిస్తుందంటారా?
అంటే భయపడుతూ బతకలేము రోజా గారు. నా ఉద్దేశం ఏంటంటే జరుగుతుంది, సంఘటన జరుగుతూనే ఉంటాయి. మనకు దూరకుండా నూనె పడినట్టు అక్కడ ఇది జరుగుతుందంటే మనం బాధపడతాం. మనకు ఇండియాలో ఒక మూల జరుగుతుంటే ఇంకో మూల భయపడే పరిస్థితి ఉంటుంది, అక్కడ పోవద్దని. చూస్తాం నేపాల్ పరిణామాలు మనం చాలా జాగ్రత్తగా పరిశీలిస్తున్నాం కదా. ఉత్తరాఖండ్ నుంచి మొదలు పెడితే అన్ని దేశాలను మన అన్ని రాష్ట్రాలను మనం ఆల్రెడీ చేస్తున్నాం కదా. ఇది కూడా కొంచెం మనం ఓపికగా ఉండాలి, కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి. కొంత మనం పంపించే వాడిని ఎట్లా పంపిద్దాం లేదా అని ఇప్పటికే చాలా వలసలు ఆగిపోయినాయి. అంతెందుకు అమెరికాలో ఇవాళ విదేశీ మారక ద్రవ్యం యూనివర్సిటీలను కంట్రోల్ చేసి యూనివర్సిటీల్లో సోషల్ మీడియాను కానీ లేకుంటే రాజకీయ అభిప్రాయాలను అణచివేయడం వల్ల ఏమైంది, ఇవాళ వాళ్ళకి వచ్చే విదేశీ విద్య కింద వచ్చే డబ్బులు చాలా వరకు నష్టపోయింది. వాళ్ళు ఇవాళ వేల కోట్ల డాలర్లు నష్టపోయింది.
Yeah,
ఇవాళ హార్వర్డ్ యూనివర్సిటీని కూడా ఈయన శాసిస్తున్నాడంటే వాళ్ళ విదేశీ మారక ద్రవ్యం పోయింది. ఆయన అట్లా ఆలోచన చేయలేదు. అంటే తాను చచ్చినా సరే మంది మింగుతా అంటున్నాడు. ఏం చేస్తాం, తాను చచ్చిన మంది మింగితే ఎక్కిన కొమ్మ నరుకోవడం లాంటిది అవుతుంది. కనుక మన భారతీయులు కొంత ఆలోచించాల్సింది ఏంటంటే పూర్తిగా పోకుండా ఉండడం కరెక్ట్ కాదు, పూర్తిగా వరుస పెట్టి పోవడం కూడా కరెక్ట్ కాదు. అక్కడ అవకాశాలు ఎట్లున్నాయి, లీగల్ అవకాశాలు ఉన్నాయా లేవా, మళ్ళీ వెళ్ళగొడతారా, ఏం చేస్తారని చూసి మాత్రం లీగల్ గా ఉండే అవకాశాల పట్ల ఉంటే ఖచ్చితంగా పోవాల్సిందే. ఎందుకు అమెరికాకు మొత్తం బ్యాన్ లేదు, పోకుండా ఉండడానికి వీలే లేదు అనమాట. చూడాలి బ్యాలెన్స్ ఆఫ్ కన్వీనియన్స్ అక్కడ ఏం జరుగుతుంది, మనం ఎట్లా ప్రవర్తించాలి, ఇది తెలుసుకుంటే సరిపోతుంది.
yes, right. Thank you so much Rammohan Rao garu. Right, ఇది వాళ్ళ special debate. Stay tuned to Raj News.